దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల వరకే శ్రమల కాలం అనేది ఒకటి ఉంది. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల్లో రెండు పునరుద్ధానాలు ఉన్నాయి. మొదటి పునరుద్ధానము, రెండవ పునరుద్ధానం. అసలు ఇంతకీ పునరుద్ధానం అంటే ఏంటి? పునరుద్ధానం అంటే ఏం లేదండి. మనిషి భూమి మీద పుట్టిన తర్వాత ఏదో ఒకరోజు చనిపోతున్నాడు. చనిపోయిన వ్యక్తి శరీరాన్ని కొంతమంది మట్టిలో పూడ్చిపెడతారు, కొంతమంది అగ్నిలో కాలుస్తారు, కొంతమంది నదుల్లోనో సముద్రంలోనో వేసేస్తారు. ఆ నదుల్లోనో సముద్రాల్లోనో పడిపోయిన శరీరాల్ని చేపలు తినేస్తాయి, లేదా మట్టిలో పూడ్చిపెట్టిన శరీరం మట్టి అయిపోయింది, అగ్నిలో పడేసిన అగ్నిలో కాల్చిన శరీరం అగ్ని అయిపోతుంది, లేదా ఏదైనా జంతువులు తినేస్తే మాంసం అంతా జంతువుల శరీరాల్లోకి వెళ్ళిపోతుంది. పునరుద్ధానం అంటే ఏంటంటే, ఈ మనిషి శరీరం అతడు చనిపోయిన తర్వాత అది మట్టి అయిపోయినా, అది బూడిదైపోయినా, అది నీళ్ళల్లోకి వెళ్ళిపోయి చేపల చేత తిన్నా, లేదా జంతువులు తినినా, ఏ విధంగా అయిపోయినా, వాళ్ళ శరీరాలు గాల్లో కలిసిపోయినా, అగ్ని ద్వారా గాల్లో కలిసిపోయినా, ఒకరోజు ఏమవుతుంది అని అంటే, ఈ బాడీకి ఉన్న ఆటమ్స్ అన్నిటినీ, మాలిక్యూల్స్ అన్నిటినీ, టిష్యూస్ అన్నిటినీ, ఆర్గన్స్ అన్నిటినీ దేవుడు పిలుస్తాడు. పిలిచినప్పుడు మట్టిలో ఉన్న వాళ్ళ అణువులు, లేదా అగ్నికి ఆహుతైన అణువులు, నీళ్ళల్లో కలిసిపోయిన అణువులు, జంతువు శరీరంలో ఉన్న అణువులు అన్నీ ఎక్కడ ఉండిన మానవ శరీరానికి సంబంధించిన అణువులు, ఆటమ్స్ అన్నీ ఒక్క చోటకు వచ్చేసేసి వాటి వాటి యొక్క బాడీని అవి తిరిగి పొందుకుంటాయి, సజీవంగా నిలబడతాయి. ఒక మనిషి చనిపోయి మట్టి అయిపోయినా, బూడిదైపోయినా, గాల్లో కలిసిపోయినా, జంతువులు తినేసినా, ఆ శరీరము ఎన్ని వేల సంవత్సరాల క్రితం నాశనం అయిపోయినా, దేవుడు ఒకరోజు ఆ శరీరాన్ని పిలిచినప్పుడు ఆ శరీరము తిరిగి ఆ ఆ అణువులన్నీ ఒక చోటకొచ్చి సజీవంగా నిలబడిద్ది. దానిని పునరుద్ధానం అంటారు. పునరుద్ధానం అనేది మనుషులందరికీ జరిగిద్ది. ఆదాము మొదలుకొని ఆ పునరుద్ధానం జరిగే కాలం వరకు ఎవరెవరైతే బతికుంటారో అందరికీ పునరుద్ధానం ఉంది. అందరికీ, హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హేతువాదైనా, దేవుణ్ణి నమ్మే వ్యక్తి అయినా, దేవుణ్ణి నమ్మని వ్యక్తి అయినా, ఎవరైనా అందరికీ పునరుద్ధానం అనేది ఉంది.
కానీ ఈ పునరుద్ధానం అనేది రెండు సార్లు జరిగిద్ది. మొదటిసారి జరిగేది మొదటి పునరుద్ధానం, రెండవసారి జరిగేది రెండవ పునరుద్ధానం. అంటే మీరు హిందువులు అయి ఉండొచ్చు, లేదా ముస్లింలు అయి ఉండొచ్చు, లేదా క్రైస్తవులు అయి ఉండొచ్చు, లేదా దేవుణ్ణి నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. మీరు ఎవరైనా మీ కుటుంబంలో మీ తాతలు మీ ముత్తాతలు ఎప్పుడో చనిపోయి ఉండొచ్చు. వాళ్ళందరూ ఒకరోజు శరీరాలతో లేపబడబోతున్నారు. దీన్ని పునరుద్ధానం అంటారు. అయితే మొదటి పునరుద్ధానంలో లేపబడతారా, రెండవ పునరుద్ధానంలో లేపబడతారా, దానిని బట్టి వాళ్ళు నిత్యత్వంలో ఎక్కడ ఉంటారు అనేది నిర్ణయించబడింది. ఈ మొదటి పునరుద్ధానానికి రెండవ పునరుద్ధానానికి మధ్యలో వెయ్యి సంవత్సరాల గ్యాప్ ఉంది. మొదటి పునరుద్ధానం జరిగిన తర్వాత వెయ్యి సంవత్సరాలకి రెండవ పునరుద్ధానం జరిగిద్ది. మీరు మొదటి పునరుద్ధానంలో ఉండొచ్చు, లేదా రెండవ పునరుద్ధానంలో ఉండొచ్చు. అది దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే, మీరు మీ జీవితాన్ని ఈ భూమి మీద ఎలా జీవించారు. మీరు గనక దేవునికి ప్రియమైన వ్యక్తిగా, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా, నీతిగా, పవిత్రంగా, పరిశుద్ధంగా గనక మీరు జీవిస్తే మీరు మొదటి పునరుద్ధానంలో ఉంటారు. మీరు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటుతనంగా జీవిస్తే రెండవ పునరుద్ధానంలో ఉంటారు. మొదటి పునరుద్ధానంలో గనక ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని ఏమంటారంటే అతడు పరిశుద్ధుడు, అతడు ధన్యుడు. ఎందుకు ధన్యుడు? ఎందుకంటే అతడు దేవునితో సదాకాలం ఉండటానికి దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. అది అలా కాకుండా వెయ్యి సంవత్సరాల తర్వాత జరిగే రెండవ పునరుద్ధానంలో గనక ఆ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి నరకంలోకి వెళ్ళిపోతాడు. ఈ మొదటి పునరుద్ధానం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. ఈ పునరుద్ధానం గురించి తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు రాయబడి ఉంది. మీరు చాలాసార్లు చదివే ఉంటారు అది. ఆ వచనం ఒకసారి నేను మీకోసం చదువుతాను. తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం నుండి నేను చదువుతున్నాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి అని రాయబడింది. దేవుని బిడ్డ, క్రైస్తవులకి ఉన్న ఒక గొప్ప నిరీక్షణ ఏంటి అని అంటే పునరుత్థానం. అది కూడా మొదటి పునరుత్థానం. ఈ పునరుత్థానం ఎలా జరిగిద్దో ఇప్పుడు మనం ఈ తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిది వచనం వరకు చూసాం. ఆ రోజు ఏం జరగబోతుందంటే, ఆకాశంలో ప్రభువు వస్తారు, మేఘాల మీదకి యేసు ప్రభు వస్తారు. ఆయనతో పాటు దేవదూతలందరినీ వెంట పెట్టుకుని వస్తారు. ఆయనతో పాటు ప్రధాన దూత ఉంటారు. ఈ దూత బోర ఊదినప్పుడు, యేసు ప్రభువు తన శబ్దాన్ని పలికినప్పుడు, అప్పుడు సమాధుల్లో ఉన్న శరీరాలన్నీ, ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకున్నారో, ఎవరైతే నీతిగా జీవించారో, పరిశుద్ధంగా జీవించారో, ఎవరైతే ఇంతకుముందు అలా జీవించి చనిపోయారో వాళ్ళ శరీరాలు సమాధుల్లో నుంచి బయటకు వచ్చి పునరుద్ధాన శరీరాలుగా లేపబడి గాల్లోకి లేపబడి అలా పరలోకానికి వెళ్తూ ఉంటుంటే, సజీవులమైన మనము, బ్రతికి ఉన్న మనము ఆ బోర శబ్దం విని మన శరీరాలు కూడా మార్పు చెంది మనం కూడా భూమి మీద నుంచి ఎత్తబడి అలాగా మేఘాల మీదకి వెళ్ళి అక్కడ యేసు ప్రభువుని కలుసుకుంటాం. అక్కడి నుండి మనం పరలోకం వెళ్ళిపోతాం. ఇది మొదటి పునరుద్ధానం. ఈ పునరుద్ధానంలో మనం తప్పనిసరిగా పాలు పొందాలి.